హాయ్ అండి, welcome to my channel. నేనండి మీ Palleturi Sandhya Allagadda. ఎలా ఉన్నారండి మీరంతా? మీరంతా బాగున్నారా? మీరంతా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. ఎవరన్నా మన మన ఛానల్ అయితే చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, దయచేసి లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వచ్చేసి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం వచ్చేసి వీడియోలకైతే అయితే వెళ్ళిపోదాం రండి. వీడియో వచ్చేసి ఏంటంటే ఒక చెట్టుకు వచ్చేసి చాలా అంటే చాలా పండ్లు అయితే తింటున్నాయండి. అవి ఏంటి ఏంటి అవన్నీ మీకు చెప్ చెప్తానండి. అదిగాక అది ఎలా తినిందని కూడా మీకు చూపిస్తానండి. ఇక్కడ మామిడి తోటలో వచ్చేసి వింత వింతలుగా అయితే జరుగుతుందండి. ఇక్కడ ఇంకో వచ్చేసి అదేనండి గబ్బిలము, నెక్స్ట్ వచ్చేసి చిలకలు, ఉడతలు, ఇలాంటివి అయితే బాగా పండ్లు అయితే బాగా కాసిన అదేనండి మాగిన పండ్లు మాగినట్టే తినేస్తున్నాయి ఫ్రెండ్స్. రండి చూద్దాం. ఒక చెట్టుకే వచ్చేసి చాలా అంటే చాలా తిన్నాయండి. మీరు కూడా చాలా ఆశ్చర్యపోతారు చూస్తే. ఇదో చూడండి, ఇదే ఆ చెట్టు. ఈ చూడండి ఎలా ఉన్నాయో కాయలన్నీ అయితే చిన్న చిన్న కాయలే, కానీ ఇవైతే తొందరగా అయితే మాగిపోయినాయి ఫ్రెండ్స్. మాయ అదేనండి బాగా వాసన అయితే బాగా పట్టేసినాయి ఇవి. నైట్ పూట వచ్చేసి గబ్బిలాలు అందు బాగా వచ్చేసి ఇక్కడైతే ఆ వాసనకి గుమ్మగుమ్మలాడిపోయి దానికి వచ్చేసి ఆమెనా ఎలా ఆ పండు మాగిందా లేదనేది కూడా ఇది తింటున్నాయి. చూద్దాం చూద్దాం రండి. చూడండి ఫ్రెండ్స్, ఎక్కడైనా మీరు ఇలాంటి పండు అయితే చూసారండి? చూడండి, చెట్టు మీదనే పెట్టి ఏమైనా ఎలా తిన్నాయి చూడండి. గబ్బిలాలు తిన్నాయి చూడండి ఎలా ఉందో. మామిడి మామిడి పండు వచ్చేసి గబ్బిలాలు తిని మొట్టే మాత్రమే పెట్టినాయి చూడండి. చాలా అంటే చాలా విచిత్రంగా ఉంది చెట్టు మీద అయితే. చూడండి ఎలా ఉందో. అలాగే వచ్చేసి నెక్స్ట్ కూడా ఇగోండి, అదో చూడండి, ఇంకొకటి కూడా అలాగే ఉంది చూడండి ఎలా తిన్నాయో. పాపం మా అదేనండి మా తోటమాల అయితే మొత్తానికైతే చాలా చూసి బాధపడాడండి. చూడండి ఎలా ఉన్నాయో చెట్టు మీదనే చూడండి. రా అది నైట్ పూట బాగా మమ్మల్ని నిద్రపోనిచ్చి అవి ఆ పని చేస్తున్నాయి చూడండి. పగులైతే ఉండ ఉండవు ఉండవు ఫ్రెండ్స్, ఇక్కడైతే నైట్ పూట మాత్రమే అలా తినేస్తాయి చూడండి. దో చూడండి ఆ పండు చూడండి ఎలా తిన్నాయో. అవి వచ్చేసి ఉడతలు తిన్నాయండి చూడండి. మొత్తం బాగా గుండ్రంగా అక్కడ అక్కడ వరకే తినేవి, అక్కడ వరకే తిన్నాయి. అంటే ఇంకా నెక్స్ట్ వచ్చేసి దానికి తిని తిని బాగా కడుపు నిండిపోయిందో అంతవరకు అయితే వదిలేసినాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇదో ఈ కాయ కూడా అలాగే తిన్నాయి చూడండి ఎలా ఉందో చూడండి. ఇదైతే గబ్బిలం అయితే తినింది అనుకుంటున్నా చూడండి. దీనికి వచ్చేసి ఎలా తినేసిందో మొత్తం. పండు అయితే వచ్చేసి దోర అయితే వచ్చేసిందండి. కాకపోతే బాగా దోరగా ఉన్నప్పుడు కూడా తినేటట్టుండే ఇవి పండ్లు. చూడండి చెట్టు కింద చూడండి ఎన్ని పండ్లు వచ్చేసి తినేసినాయో మామిడి పండ్లు. అన్నిన్ని కాదు ఫ్రెండ్స్ తినడం కూడా చూడండి. ఇదిగో ఇది ఒకటి, ఓమ్మో ఎన్ని తినేసినాయో బాబోయ్. చూడండి మొత్తం మొట్టెతో ఎలా ఉన్నాయి చూడండి.
చూడండి ఫ్రెండ్స్, మొత్తం ఎలా తినేసినాయో, ఒకటి కాదు రెండు కాదు, వామ్మో. చూడండి ఇక్కడ కూడా వచ్చేసి ఎలా తినిందో. దేవుడా, ఎన్ని పండ్లు తింటే ఎలా అండి, ఒక్క చెట్టు మీద వచ్చేసి మామూలుగా తింటాం లేదు. ఈ చెట్టే అన్నిటికన్నా ముందు వచ్చేసి ఈ చెట్టేనండి బాగా పంటకైతే వచ్చిందండి ఇది. చూడండి కింద వచ్చేసి ఇదో ఇలా ఏ మాత్రం చూడండి ఎలా తిన్నాయో, ఏ మాత్రం కానీ దానికి కొంచెం కూడా జాలి కలగలేదు, మొత్తం తినేసినాయి పళ్ళు. అదే అంటారు కదండి, పంట వేసినాక వచ్చేసి సగం సగం పోయిన తర్వాత మనకు వచ్చేసి కొంచెమే అని అంటారు కదా అన్నట్టు. ఇంకా మమ్మల్ని పెట్టిన ఆయనకైతే ఈ తోట వాళ్ళకైతే ఆయనకు కూడా కొంచెమేనండి ఈ తోటలో మిగిలేది. ఏం మరి ఇంతనా తినేది ఇవి చూడండి. ఇదిగో చూడ్డానికి ఏమో పండు, కానీ కింద చూస్తేనేమో ఏమి లేదు, మొత్తం తినేసి పురుగులు పట్టేసినాయి. చూడండి చెక్క పురుగులు ఎలా పట్టినాయో. పండు మాత్రం బాగుంది చూడండి, కలర్ వచ్చేసి మొత్తం ఏం లేదండి. చూడండి ఒక్క చెట్టు కింద ఎన్ని తినేసినాయో, మొత్తే అంతా మొట్టే ఇది పురుగులు మొట్టే. చూడండి ఈ పండు చూడడానికి ఇప్పుడు చూస్తే ఇలా ఉంది, ఇది మాత్రం పైన చూస్తే ఇలా ఉంది, కానీ ఓ పక్క మాగినట్టు ఓ పక్క పచ్చిగా ఉంది, మాగింది.
ఆగిందిలే.
కాకపోతే మనం మనం అలా అనుకుంటాం, కానీ మనం ఇప్పుడు చూ మేము ఇప్పుడు చూసిన పండ్లు అయితే అవి అయితే తినేస్తాయండి.
హ్మ్.
పొద్దున్న లేచి చూసేకల్లా మేము తినేస్తాయి ఫ్రెండ్స్. చూసారు కదండి ఇక్కడ వచ్చేసి ఎన్ని పండ్లు తిన్నాయో అవి వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కింద కూడా గెడ్లల్లో అందు పడిపోయింటాయండి కింద, ఎందుకంటే నిన్న వచ్చేసి అదేనండి గాలి ఎక్కువ తగిలింది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే బాగా వచ్చేసి వర్షం మోడలు అందు చేసినాయండి. కాకపోతే వర్షం పడలేదండి నిన్న, పడిద్దామని అనుకున్నాము. నైట్ పూట కానీ పగులు కానీ సాయంత్రం పూట బాగా గాలి ఎక్కువ తగిలి ఇక్కడైతే కాయలు అయితే బాగా రాలి పడినాయండి. చూద్దాం రండి. పండ్లు మాత్రం మాగిన పండ్లు అయితే రాలి పడి ఉంటాయండి. కానీ ఇదిగో ఓరే దేవుడా, అది చూడండి, చూడ్డానికి ఇలా ఉంది కానీ పైకి లోపల మాత్రం బాగా తీయగా అంటే బాగా మాగి ఉంటుందండి. చూడండి ఎలా ఉందో, ఇక్కడ మాగితే వచ్చేసి మాగిపోయినట్టండి పండంతా. చూడండి ఎలా ఉందో, చూడ్డానికి చిన్న కాయ. చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ ఎన్ని పడినాయో చూడండి పండ్లు. ఇదో చూడండి మొత్తం మూడు కాయలు అయితే పడినాయండి. ఇప్పుడైతే మనకైతే మూడు కాయలు దొరికినాయండి. చూద్దాం ఇంకేమన్నా దొరుకుతాయేమో. లేవండి ఇక్కడైతే, ఇక్కడైతే లేవు ఫ్రెండ్స్. చూడండి ఈ చెట్టు కింద చూడండి, ఇది కూడా బాగా మాగే ఉంటుందండి. ఒక చెట్టు కింద వచ్చేసి నాలుగు కాయలు అయితే రాలి పడ్డాయండి మనకి.
చూడండి ఫ్రెండ్స్, పైన ఇక్కడ పక్కకు వచ్చి చూపిస్తే మీకు బాగా వస్తుంది. ఇద్దో చూడండి, ఓదండి కాయ చూడండి ఎలా కొరుక్కొని తినిందో. అది అవపోస్తుందో లేదా, అదిగో అవపోస్తుంది చూడండి. మీకు ఎలా కొరుక్కొని తినిందో చూడండి. పైన పండు మాకైతే అందటం లేదు, కానీ కట్టెతో అయితే రాలిపాలా, రాలుకుంటే మనకు కూడా అడిగి తీసేసి. ఇదిగో చెట్టు మీద ఉన్న పండ్లు కూడా ఇలా మాగిపోయినాయి చూడండి. ఇది కూడా మాగి మాగిందండి పండు. ఇద్దో చూడండి ఎలా ఉందో. రండి ఆ చెట్టు కింద అయితే చూద్దాం. కాయలు రాలి నేను చెప్పే కదండి మీకు, ఆ కాయలు కూడా చూద్దాం రండి. ఇక్కడ చూడండి చెట్టుకి వస్తున్నామో ఎలా ఉందో కాయలు చూడండి ఎలా ఉన్నాయి. ఇదిలకు బాగా దండిగా ఉండే కాయలు ఒక చెట్టుకి వచ్చేసి. కానీ దీనిని పచ్చడి కాయలు అంటారండి. చూడండి ఏం కాయ బుజ్జి ఇది?
ఇదే
చూడండి ఫ్రెండ్స్, ఇదైతే ఉమ్మెత్తకాయ అంట. ఉమ్మెత్తేనా? చూడండి ఉమ్మెత్తకాయ అంట.
ఉమ్మెత్తకాయ.
చూడండి ఎలా ఉందో, బాగుంది నున్నగా బాగా గుండ్రంగా.
తీపు ఎక్కువగా ఉంటుంది. పచ్చికాయ అయినా తీయంగా ఉంటుంది, పులుపు అయితే ఉండదు. ఇది పులుపు ఉండదు.
పులుపు ఉండదా? నేనేంది పులుపు ఉంటుంది అనుకున్నానే,
ఇది కాదు కారంకాయ, ఇది కారంకాయ ఏరే
అంటే ఇది కారంకాయ కదా.
కాదు.
చూడండి మా ఆయన అయితే ఇది కారంకాయ కాదన్నాడు, నేనైతే నేనైతే కారంకాయ అనుకున్నా. చూశారు కదా, కాయలలో కూడా ఎన్నో వింతలుగా ఉన్నాయి చూడండి పేర్లు. ఇద్దో రండి, ఇంకో దీని కింద అయితే ఇంకో కాయ అయితే రాలు పడిందండి చూడండి. చూశారు కదండి, ఇద్దో కాయ అయితే ఇదైతే ఇది కూడా మాయిపోయిందేనండి. మాయిపోయిందని అనుకుంటున్నా. మాగిందా బుజ్జి? ఇది మాలేదా?
మాగలేదే, కలర్లు వచ్చినాయి. కలర్ కాయ కాయ కలర్ అనేది
కలర్లు వచ్చినాయిలే కాయలు, బాగా కలర్లు వచ్చినాయి. మే నెల కదా అందుకే కలర్లు వచ్చినట్టున్నాయిలే. లాస్ట్ నెల అని కోతలు అయిపోవడానికి వచ్చినాయి కాబట్టి అందుకు. ఇంకా చూడండి ఫ్రెండ్స్ కాయలు అయితే ఎంత బాగున్నాయో చూద్దాం రండి. చెట్టు కింద ఇద్దుగో, ఓరే దేవుడా, కాయ చూడండి ఎంతలా కాయ రాలు పడిందో చూడండి ఫ్రెండ్స్. ఓరే దేవుడా, ఎంత పెద్దగా ఉందో కాయ. కాకపోతే వాళ్ళకైతే చాలా అంటే చాలా నష్టం అండి. చూడండి ఇంత పెద్ద కాయ రాలి పడితే ఈ కాయ వచ్చేసి ఎంత రేటో మీరే చెప్పండి. చాలా ఎక్కువే ఉంటుంది అనుకుంటా.
ఉంటుంది ఉంటుంది పావు కేజీ మాదిరి.
పావు కేజీ మాయన ఉంటుందా? చూడండి మా ఆయన అయితే పావు కేజీ మాయన ఉంది అని అంటున్నాడు. మీరు వచ్చేసి ఇది ఈ కాయ ఎన్ని కేజీ ఉంటుంది అనేది మీరే చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్లలో అయితే చెప్పండి.
చూడు చేతి నిండా ఉంటే ఇంకొక రొంత వచ్చింటే అర్ధ కేజీ గున్ను.
అవు బరువు కూడా బాగుంది కదా. పాపం మాకైతే చాలా అంటే చాలా బాధేస్తుందండి.
అక్కడ చేయటం పండుగ
ఎందుకంటే ఎందుకంటే మేము ఇక్కడ తోటలో ఉండి ఏమైనా ఇలా కాయలు రాలిపోతుంటే మాకు కూడా చాలా బాధ అండి. వాళ్ళ వాళ్ళు ఎంత బాధపడతారో మేము కూడా అంతే బాధపడతామండి. ఎందుకంటే వాళ్ళకు కాపలా ఉండి ఏమైనా వచ్చేసి ఇలా గాలికి ఇంకా వానకు వచ్చేసి ఇలా రాలి పడితే ఏమైనా ఉందండి. చూడండి ఇంత పెద్ద పెద్ద కాయలు, చిన్న చిన్న కాయలు. ఇప్పటికైతే కాయలు అయితే చూడండి ఎన్ని ఉండవు. ఇన్ని కాయలు అయితే ఏరినానండి నేను. చూడండి కాయలు మొత్తం వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, మా ఆయన అయితే ఇప్పుడైతే పండుకాయ అయితే కోసిచ్చినాడండి. దీనికైతే ఫుల్గా మాగిపోయింది పండుకాయ. ఎందుకంటే ఇంకొచ్చేసి గబ్బిలాలకు చిల చిలకలకి సొంతమైపోద్దని ఇంకా ఉడతల కందు వచ్చేసి మా ఆయన అయితే నాకైతే ఇదైతే కోసి కోసిచ్చినాడండి. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే చాలా టేస్ట్గా బాగుంటుందండి.
కలర్ చూసారు ఎట్లా ఉంది, తెల్ల ఎర్రగాని మన పసుపు కలర్ వచ్చేసింది కాయ అయితే ఫుల్లుగా. చెట్టు మీద కాయ పండిన కాయ చాలా టేస్ట్ ఉంటుంది.
చెట్టు మీద కాయ పండిన కాయ చాలా టేస్ట్గా ఉంటుందని చెప్తున్నాడండి మా ఆయన వచ్చేసి. చూడండి ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ వచ్చేసి రండి చూపిస్తా. ఇంకో కాయ అయితే ఇక్కడైతే రాలి పడిందండి. ఇద్దో చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి ఇదిగో ఇంకో కాయ అయితే ఇలా రాలి పడిందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మీకు అయితే ఈ చెట్టు మీద వచ్చేసి చాలా అంటే చాలా విచిత్రంగా ఒక కాయ అయితే చూపిస్తారండి. అది వచ్చేసి గంగిరెగ్గి పండులా ఉంది. నెక్స్ట్ వచ్చేసి మిరపకాయలాగా కూడా ఉందండి. కాకపోతే మొత్తానికైతే ఒక గంగి ఒక గంగిరెగ్గే పండు ఎలా ఉంటుందో అలాగే ఉంది అనుకుంటున్నాను నేనైతే. మీరు కూడా చూద్దురండి. చూడండి ఇద్దో ఎలా ఉందో చెప్పండి. ఇద్దో చూడండి మిరపకాయ లాగా. నెక్స్ట్ వచ్చేసి మన గంగిరెగ్గి పండు ఉన్నట్టు ఉంటుంది ఉన్నట్టుంది చూడండి లావుగా. <laughs> చూశారు కదా, ఏంది ఆ ఛత్రపతిలో ఉంటుంది చూడు వాడు మెల్లో శంఖం శంఖంలాగా కూడా ఉంది కదా. చూశారు కదండి. అబ్బా కాయలు తగులు తగులుకుంటున్నాయి. ఓకే ఫ్రెండ్స్, మా అదేనండి మేము ఉండే తోటలో వచ్చేసి పండ్లు అయితే ఇన్ని పండ్లు అయితే రాలి పడ్డాయండి. నెక్స్ట్ వచ్చేసి అదేనండి గాలి వానకైతే ఇలా ఇన్ని పండ్లు అయితే రాలి పడ్డాయండి. ఇంకా లావుకాయ కూడా పడ్డదండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి దయచేసి అలాగే లైక్ చేయండి, అలాగే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ వీడియోలో కలుద్దాం. బాయ్.